Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి యొక్క నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు మరి మరొక్క సందేహము ద్వారాగా ఈరోజు మీ ఎదుటికి రావడానికి కారణం ఏమిటయ్యా అంటే, ముఖ్యముగా ఈరోజు కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధనీయుడైన సృష్టికర్త మీద ఈరోజు మరి అజ్ఞానం అహంభౌతి వినాశాయ దుర్మరణం అనే అంధకారం అనే చీకటిలో ఉండి నిజమైన వెలుగు దగ్గరికి రాలేని మరి ఎంతోమంది ఉన్నారు. వారందరూ ఈరోజు ప్రభువు వారిని తెలుసుకుంటూ ఉన్నారు. అయితే ఈరోజు ముఖ్యముగా ఈ యొక్క కౌంటరు ఎవరికయ్యా అంటే కరుణాకర సుగుణాకి. ఎందుకు ఇతన్ని టార్గెట్ చేయాల్సిన అవసరం ఏమున్నది అని అడిగితే, ఇతను మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిలును, తర్వాత మరి హైందువులు ఆరాధించుకుంటున్న భగవద్గీత, ఈ భగవద్గీత అసలు ఎలాగా, దాని యొక్క నమూనాలేంటి, భగవద్గీత ఎలాగ పుట్టింది, భగవద్గీత ఎలాగ పుట్టింది అనేది ఈ కరుణాకర సుగుణాకి తెలియదు. ఈ కరుణాకర సుగుణాకి తెలియజేయబడాలని మరి ఒక మాట మాట్లాడేటప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు టెక్నాలజీ పెరిగిపోయిన నేపథ్యంలో మరి అందరూ కూడా చాలా వరకు యేసు ప్రభు వారిని అంగీకరిస్తూ ఉన్నారు. ఈరోజు ఈ కరుణాకర సుగుణ మాట్లాడుతున్న ఆ మాట ఏంటయ్యా అంటే, బైబిల్ ఏమో మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏమో, బైబిల్లో ఉన్న ఆ యొక్క సామాగ్రిని గురించి ఈ కరుణాకర్ సుగుణ తప్పుగా మాట్లాడుతూ ఉన్నాడు.
భగవద్గీత, ఈ భగవద్గీత ఎలా పుట్టింది, దాని నమూనాలు ఏంటి అనేది ఈ కరుణాకర్ సుగుణాకి తెలియదు. నేను ఈ మాట ఎందుకు వివరిస్తున్నానంటే, ఈ కరుణాకర్ సుగుణ పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ ఎక్కడ, మరి ఏమండి, భగవద్గీత పుట్టింది ఎక్కడో తెలుసా? తన కృష్ణుడు తన బామ్మర్దైన అర్జునుడికి గీతోపదేశం చేస్తూ ఉన్నాడు. అసలుకి భగవద్గీత పుట్టింది, భగవద్గీత పుట్టిందే యుద్ధరంగమందు. ఏమండి, నా యొక్క భారతదేశ ప్రజలారా గమనించండి. ఈరోజు ఇలాంటి తెలిసి తెలియని అజ్ఞానుల యొక్క మాట విని మరి చెరసాల పాలు, జేల పాలు మరి ఈరోజు ఎంతోమందిని చూస్తూ ఉన్నాం. ఇలాంటి వ్యక్తులు మాటలు మిడిమిడి జ్ఞానముతో తెలియకుండా మాట్లాడుతున్న వారి మాటలను సేకరించి అనవసరంగా దేవుని యొక్క మహా ఉగ్రతకి లోను కాకూడదు. ఎందుకు నేను ఈ మాట చెప్పాల్సి వస్తుంది అంటే, గతములో మా జీవితాలు కూడా ఇలాగనే ఉన్నాయి. మరి మమ్మల్ని ఆ భగవంతుడు ప్రభువైన యేసు క్రీస్తు వారు ఆ యొక్క దర్శనము ద్వారాగా మా మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. ఈరోజు భగవద్గీత పుట్టినది ఎక్కడ పుట్టిందని అడిగితే ఈ కరుణాకర్ సుగుణ అంటాడు, చెవులు జాడించుకుంటూ అసలుకి భగవద్గీత గురించి ఇతనికేం తెలియదు, చేతుల్లో అయితే పెట్టుకొని చూపిస్తున్నాడు కానీ అసలుకి భగవద్గీత సారాంశం ఏమిటి? ఇద్దరు అన్నదమ్ముల మధ్య రక్తమును ఒలికించింది భగవద్గీత.
కృష్ణుడు తన బామ్మర్దైన అర్జునుడికి గీతోపదేశం చేశాడు. ఎందుకు చేశాడు? కారణం ఏమిటి? ఏమండి, మహాభారతము సమరాంగము మరి పుట్టినది ఎక్కడ? మహాభారతము యుద్ధరంగమందు, అనగా భగవద్గీత మహాభారతమునికి నాంది పలికింది. తన బామ్మర్దైన అర్జునుడికి కృష్ణుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఎందుకు ఉపదేశం చేస్తున్నాడు అర్జునుడికి కృష్ణుడు? ఏమండి, కారణం ఏమిటి? అర్జునుడు హృదయము చలించి దుఃఖపడి, బావా కృష్ణ, నా ఎదుట ఉన్నవారు నా మేనమామలు, నా తాతలు, మా తండ్రులు, మా అన్నదమ్ములు, మా రక్త సంబంధికులు, వారి మీద నేను బాణము యుద్ధం చేయలేను అని ఈ యొక్క రాజ్యము, రాజ్యకాంక్ష నేను ఏమి వెళతాను? ఈ రాజ్యములో అంతా రక్తము ఏరులై పారిన తర్వాత వారి యొక్క శవాల మీద నా ఇల్లు కట్టుకునేనా? వద్దొద్దు, నాకు అవసరం లేదు అని అర్జునుడు కృష్ణుడికి తెలియజేస్తే అక్కడ కృష్ణుడు ఏం చేశాడు? రెచ్చగొట్టి కృష్ణుడు ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఘోరాతి ఘోరంగా రెచ్చగొట్టి, ఈ కరుణాకర్ సుగుణ ఎలాగైతే రెచ్చగొడుతున్నాడో అలాగనే కృష్ణుడు కూడా అతి భయంకరంగా అర్జునుణ్ణి రెచ్చగొట్టాడు. ఎలాగా? మరి నువ్వు అంటున్న మాట న్యాయమైనదే అయితే మరి నీ కుమారుడైన అభిమన్యుణ్ణి చంపారు కదా. నీ కుమారుడైన అభిమన్యుణ్ణి చంపినప్పుడు, ముక్కు పచ్చలారిని పసిబాలుణ్ణి చంపినప్పుడు అభిమన్యుణ్ణి అందరూ పడి చిత్ర హింసలుగా అతని ప్రాణమును తీసినప్పుడు న్యాయం ఏమైంది అన్నట్లుగా రెచ్చగొట్టి, నాకు ఈ రాజ్యం వద్దు, ఈ నా ఎదుట ఉన్నవారు నా మామలు, మరి నా రక్త సంబంధికులు, నా స్వజనులు, నా రక్త సంబంధికులు, వారందరినీ చంపిన తర్వాత నేనేమిటి ఉట్టిగట్టేదని అర్జునుడు ధనుర్బాణమును కింద వేసి, నేను ఇల్లు పట్టుకోను, బాణమును వారి మీదకి ప్రవేశపెట్టను, నేను యుద్ధం చేయలేను, నా ఎదుట ఉన్నవారు నా తాతలు, మా మేనమామలు, మా అన్నదమ్ములు, మా రథ సైనికులు, నా స్వజనులు, వారందరూ చనిపోయిన తర్వాత నాకెందుకు ఈ రాజ్యం అని ధరణ బాణమును కింద వేస్తే కృష్ణుడు ఉపదేశం చేశాడు. ఏం ఉపదేశం? చిత్తగించండి. నైనం చిందంది శస్త్రాని నైనం దహసి పావహ చైనం క్లేదు యంత్రో నశోహతి మారుతః నశోహతి మారుతః అంటాడు. అర్జున, ఆత్మ నాశనము లేనిది. చంపేదెవరు, చనిపోయేదెవరు, అందరికీ క్రియాకర్త కారణము అన్నిటికీ నేనే. ఆత్మను శస్త్రము ఛేదించలేదు, ఆత్మను శస్త్రము దహించలేదు, ఆత్మను అగ్ని దహించజాలదు, ఆత్మను మరి నీరు కలపజాలదు, ముంచజాలదు, ఆత్మను గాలి తరుమలేదు, నాశనం చేయలేదు. వెరసి ఆత్మకు నాశనము లేదు అని అర్జునుడికి ఉపదేశం చేసి, అర్జునుడు మనసు రథ సౌందికులను చూసి, నేను నా రథ సౌందికుల్ని చంపలేను, వారి మీదకి బాణము వేయలేను అని ధరుణ బాణములన్నీ కూడా కింద వేసి, ధరుణ బాణములన్నీ కూడా కింద వేసి, అంబుల పొదులో ఉన్న బాణములన్నీ కూడా ఆ పడవేసి ఉన్న అర్జునుణ్ణి ఆఖరికి రెచ్చగొట్టి ఏం చేశాడు? అర్జునుడి చేత తన మేనమామలను, అన్నదమ్ములను, రథ సౌందికులని ఊస కోత కోయించాడు. అసలుకి భగవద్గీత పుట్టినది ఒక మాటలో చెప్పాలంటే యుద్ధ రంగం ఉందని మీకు కరాఖండిగా తెలియజేస్తున్నాను. భగవద్గీత పుట్టినది ఎక్కడ? యుద్ధ రంగమందు. కృష్ణుడట నానా విధములుగా ప్రయత్నం చేశాడట. ఏంటి? మహాభారత సంగ్రామము జరగకూడదు, యుద్ధం జరగకూడదు. ఏమండి, భగవంతుడు తలుచుకుంటే ఆయనకి అసాధ్యమైనది ఏమన్నా ఉంటుందా? అదేమిటి, కృష్ణుడు వల్ల కాలేదట. అది కూడా భగవద్గీత సాక్ష్యం ఇస్తుంది, భగవద్గీత సెలవిస్తుంది. ఏమని? మహాభారత సంగ్రామము యుద్ధము జరగకూడదని నానా ప్రయత్నములు చేశాడట కృష్ణుడు. అయినను అది వ్యర్థమైపోయినదట. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిస్తే శూన్యములో సృష్టి చేయబడి ఉంది. ఆయన సెలవిస్తే తన ప్రజల కోసము ఎర్ర సముద్రము మార్గంగా మారింది, దారి విచ్చింది. నా యేసు శాసిస్తే ప్రకృతి ఆయన మాటకి లోబడింది. నా యేసు ఎక్కడా? కృష్ణుడు ఎక్కడా? ఏమండి, నేను ఒక అభిప్రాయాన్ని ఇక్కడ కరుణాకర్ సుగుణ బైబిల్ని భగవద్గీతను పక్క పక్కన ఉంచి బైబిల్ని తృణీకరిస్తూ మాట్లాడాడు. నా మనోభావాలను దెబ్బతీశాడు. ఈ కారణాన్ని బట్టి భగవద్గీత ఎలా పుట్టింది? మహాభారతములో భగవద్గీత మరి యుద్ధరంగమందు పుట్టిందని భగవద్గీతలోనే మహాభారతము సంగ్రామము ఇద్దరు అన్నదమ్ముల మధ్య వేరులు రక్తము పారించింది. ఇద్దరు అన్నదమ్ముల మధ్య రక్తము వేరులు ఒలికించడానికి కారణమైంది భగవద్గీత. ఏమండి, యేసు ప్రభు వారి యొక్క పరిశుద్ధ గ్రంథమును చూపించి ఈరోజు ఎంతో మంది కుటుంబాలని యేసు ప్రభు వారి యొక్క జీవితాన్ని చూపించి నా యేసు పరిశుద్ధుడును పవిత్రుడును అని నేను తెలియజేయటానికి కారణం ఏంటో తెలుసా? భగవద్గీత ఏమో యుద్ధరంగమందు పుట్టింది, పరిశుద్ధ గ్రంథమేమో ఎలా పుట్టిందో తెలుసా? ప్రేమ, కరుణ, శాంతం, సహనం, తనని హింసిస్తున్న అనేక దెబ్బలు ఆయనని, ఆయన దేహము నాగలసాల వల్లే దున్నబడుతున్న, ఆఖరికి ఆయన్ని సిలివేసిన వారిని కూడా ప్రభు అన్నారు. ఏమన్నాడు? వీరు ఏమి చేయలేదు, వీరు ఏమి ఎరగరు, వీరిని క్షమించుమని ఆయన యొక్క పోలికలో ఆయన స్వరూపమునున్న ఆ ఎవరూ సమీపించలేని ఆ తేజస్సులో ఉన్న నివసిస్తున్న తన తండ్రికి ప్రార్థించాడు. ఎవరు? తనలో ఉన్న ఒక భాగాన్ని ఆయన వేడుకున్నాడు. ఎందుకంటే మనిషి రీతిగా మానవుడిగా ఈ భూగోళానికి వచ్చాడు కనుక. ఏమండి, ఆయన తన దేహమంతా కూడా నాగల సాలు వలె దున్నబడుతున్నప్పటికీ అన్నాడు, తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరిని క్షమించమని వేడుకున్నాడు. నా యేసు ప్రభు వారు ఎక్కడా? కృష్ణుడు ఎక్కడా? కృష్ణుడేమో అన్నదమ్ముల మధ్య వైరాగ్యమును కలిగించింది కాకుండా మరి తన మామలు, రథ సౌనికులు, అన్నదమ్ములు వారందరిని చూసి హృదయములో మనసు చలించి అర్జునుడు ధరుణ భారములన్నీ కూడా కింద వేసినప్పుడు మరలా రెచ్చగొట్టి వైరాగ్యం కలిగించి మరలా అర్జునుడి చేత తన రక్త సౌందికుల్ని చంపించాడు. కృష్ణుడు ఎక్కడండి?